హీరోలంతా కెమెరా ముందు ఎలా ఉంటారో తెలిసిందే కదా, ఎంతో సౌమ్యంగా హుందాగా ఉంటారు. మరి ఆన్ సెట్స్లో ఎలా ఉంటారు, ఆఫ్ the camera ఎలా నడుచుకుంటారు అంటే ఎవరికి నచ్చినట్లు వారు ఉంటారండి. మరి బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ ఎలా ఉంటాడు అంటే ఆయన కూడా ఆన్ the camera అయినా ఆఫ్ the camera అయినా ఒకేలా ఉంటారట. సల్మాన్ ఖాన్కి కోపం ఎక్కువట. షూటింగ్ సెట్స్లో ఎక్కువగా అరుస్తాడట. రిలాక్స్ మోడ్లో ఉంటే పర్వాలేదట, కానీ షూటింగ్ సమయంలో ఎవరైనా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తే ఆ అసౌకర్యానికి గురి చేసిన శివతాండవం చేసేస్తాడట. కోపం తన్నుకుని టన్నుల కొద్దీ వచ్చేస్తుందట. వెనుక ముందు కూడా ఆలోచించడట, మాటలతో దాడి చేస్తాడట. కానీ అటుపై కూలైన తరువాత అంతా వాళ్ళను బుజ్జగిస్తాడట. అనవసరంగా కోపగించుకున్నానా అని సారీ కూడా చెప్తాడట. సల్మాన్కి తన మనే అనే భేదం ఉండదట. సెట్స్లో అందరినీ ఒకేలా ట్రీట్ చేస్తారు. స్టార్ హీరో అనే భావాన్ని ఎక్కడా చూపించరు. లంచ్ సమయంలో చిన్న పెద్ద ఆర్టిస్టులతో కలిసి భోజనం చేస్తారు. వాళ్లతో సరదాగా జోకులేస్తాడట. స్పాట్లో కూర్చోడానికి కుర్చీలు అందుబాటులో లేకపోయినా అందరితో కలిసి కిందనే కూర్చుని సమభావం చూపిస్తారట. అయితే ఈ విషయంలో సల్మాన్ ఖాన్ని చూసి ఎంతో నేర్చుకోవాల్సిన అవసరం ఉందని ఒక సీనియర్ నటుడు తెలుపుతున్నాడు. కాకపోతే కాస్త కోపం ఎక్కువ, అది ఎక్కువసేపు కూడా ఉండదు అంటున్నారు. ఇక టాలీవుడ్ హీరోలలో కోపగించుకునేది ఎవరు అంటే అంతా బాలయ్య అని చెప్తారు. కానీ ఆయన మనసు కూడా వెన్నే. అది కోపం కాదు, తనలో ప్రేమని కోపం రూపంలో చూపిస్తారని అంటారు. ఇటీవలే ఒక బాలుడితో బాలయ్య సీరియస్గా ఉన్న ఒక వీడియో రిలీజ్ అయింది. అందులో ఆ బాలుడిపై బాలయ్య సీరియస్ అయినట్లు కనిపిస్తోంది. కానీ అదంతా బాలయ్య చూపించే ప్రేమ మాత్రమే అన్నది అందరికీ తెలిసిందే.